Welcome to B C C news. నేటి ముఖ్యాంశాలు. నైరుతి రుతుపవనాల రాక నేపథ్యంలో వర్షాలపై జిల్లా యంత్రాంగం అప్రమత్తంగా ఉండాలి. జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్. తిరుపతి నైరుతి రుతుపవనాలు ముందస్తు వస్తుందన్న విరివిరిగా వర్షాలు కురిసే అవకాశం ఉందన్నాయి. జిల్లా యంత్రాంగం అప్రమత్తంగా ఉండాలని జిల్లా అధికారులను జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్ ఆదేశించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ గత సంవత్సరంలో ఎదురైన అనుభవాలను దృష్టిలో ఉంచుకుని ఈసారి మరింత సమగ్రంగా, పటిష్టంగా ప్రణాళికలు రూపొందించాలని తెలిపారు. విపత్తుల నిర్వహణ సంస్థ జారీ చేసిన స్టాండర్డ్ ఆపరేటివ్ ప్రొసీజర్ కార్యాచరణ రూపొందించుకుని అన్ని విభాగాల సమన్వయంతో పనిచేయాలని, ముందస్తు చర్యల్లో భాగంగా జిల్లా, డివిజన్, మండల స్థాయిలో కంట్రోల్ రూములను ఏర్పాటు చేసి వాటి ఫోన్ నెంబర్లను మరియు టోల్ ఫ్రీ నెంబర్లను ప్రజలకు అందుబాటులో ఉండేలా చూడాలని తెలిపారు. పంచాయతీ కార్యదర్శులు, ఇంజనీరింగ్ అసిస్టెంట్లు చెరువులు, కాలువలు, గట్లకు సమన్వయంతో ఉమ్మడిగా తనిఖీ చేసి వాటి స్థితిగతులపై నివేదిక ఇవ్వాలని ఆదేశించారు. ఆరోగ్య శాఖ వారు అన్ని వైద్య ఆరోగ్య కేంద్రాల్లో సిబ్బంది, వైద్య అధికారులు, ఏఎన్ఎంలు, ఆశా వర్కర్లు అప్రమత్తంగా ఉంటూ కావాల్సిన వైద్య పరికరాలను, మందులను అందుబాటులో ఉంచుకోవాలన్నారు. ముఖ్యంగా పోలీస్, అగ్నిమాపక శాఖ, జిల్లా ముఖ్య ప్రణాళిక శాఖ, రెవెన్యూ, గ్రామ పంచాయతీ, ఇరిగేషన్, రెవెన్యూ సిబ్బంది వర్షాకాల నేపథ్యంలో నదీ పరివాహక గ్రామాల్లో హెచ్చరిక బోర్డును ఏర్పాటు చేయాలని, రోడ్లపై వరద నీరు వచ్చే ప్రాంతాల్లో వాహనాలను సమయంలో అనుమతి ఇవ్వకూడదని కలెక్టర్ స్పష్టం చేశారు. వర్షాకాలంలో పాఠశాలలు ప్రారంభమవుతున్న సందర్భంగా పాత బడిలో సంక్షేమ వసతి గృహాల్లో ఉన్న మరమ్మతులను అన్నింటినీ పూర్తి చేసి తర్వాత పిల్లలను అందులో ఉంచేటట్లు చూడాలని సంక్షేమ వసతి గృహాల అధికారులను ఆదేశించారు. ఈ సమావేశంలో ఆర్డీఓలు Srikalahasti, Sullurpeta, Tirupati Bhanuprakash Reddy, Kiranmayi, Rammohan, Tirupati D S P, Tirupati municipal commissioner Narapareddy Maurya, municipal కమిషనర్లు, అగ్రికల్చర్ అధికారులు, ఎస్పీపీ, డీసీ, ఐసీడీఎస్ వెల్ఫేర్ అధికారులు, వైర్, మత్స్యశాఖ తహసీల్దార్లు, ఎంపీడీఓలు, సంబంధిత అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ఓకే, రెండింటి నుంచి కూడా మన జిల్లాకి వర్షపాతం వస్తూ ఉంటుంది. సో మనకి ఇప్పటి నుంచే మనము అప్రమత్తంగా ఉండాలి మంచి వర్షం వల్ల. అండ్ ఈసారి మనకి కొన్ని రెయిన్ఫాల్ స్పెల్స్ ఇన్ మార్చ్, మళ్ళీ మేలో కూడా చాలా వర్షపాతం నమోదైంది, చూసుకోవాలి. సో అట్లాగా చాలా పారామీటర్స్ ఉన్నాయి. డిపార్ట్మెంట్ వారీగా మేము ఇప్పుడు చెప్తాము. చూసుకోవాలి. స- ఈ మాన్సూన్ సీజన్లో మనకి పాము కాటుకు గురవటం, అదర్ బైట్స్, స్కార్పియన్ బైట్స్ కూడా ఎక్కువ అవ్వచ్చు. సో తగు జాగ్రత్తలు ఈసారి వీళ్ళు అంత మీరు ఇవ్వాలి పంచాయతీ వాళ్ళు. అదేవిధంగా మనకి మెయిన్ అంటే డెత్స్ జరగకుండా ఫోకస్ చేయాలి, ప్రాపర్టీ లాస్ జరగకుండా ఫోకస్ చేయాలి, యానిమల్ లైఫ్ స్టాక్ లాస్ జరగకుండా ఫోకస్ చేయాలి. ఎక్కడెక్కడ కాజెస్ ఓవర్ఫ్లో అయితే మ్యాప్ చేసుకోవాలి. మన కంట్రోల్ రూమ్ ఇక్కడ డిస్ట్రిక్ట్లో కానీ డివిజనల్ ఆఫీసెస్లో కానీ, అదేవిధంగా ఎస్డిపిఓస్ కంట్రోల్ రూమ్ అనేది ఎప్పుడు కూడా యాక్టివ్గా ఉండాలి. So there are so many things that we should do. And S P D C L వాళ్ళు చాలా అప్రమత్తంగా ఉండాలి ఎప్పుడైతే ఓవర్ఫ్లో అవుతాయి. అండ్ అగ్రికల్చర్, హార్టికల్చర్ వాళ్ళు పంట నష్టం జరిగినామంటే ఎన్యూమరేట్ చేయటం అండ్ ఫ్లెక్సిబుల్గా ఉండటం. ఓకే, ఫ్లెక్సిబుల్గా ఉండటం is much more important.